నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th April 2025 శనివారం. ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఈ బండి మారుతి Ciaz RS variant, ZDi plus కంటే ఎక్కువ అంటే నాకు కూడా తెలియదు ఆ విషయం. ఇప్పుడు మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ ఓనర్, 2016 ఫిబ్రవరి manufacturing, March registration, grey colour, manual transmission, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోవాలి. గ్రే కలర్, ఇదరా నెంబర్ పట్టాలి.
कहाँ गया?
ఢిల్లీ నెంబర్ సార్, NOC invoice అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి రీడింగ్ ఒకటి డౌట్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Maruti Ciaz RS variant, 2016 manufacturing, 16 registration, 73,284 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Voice commanding, steering controllers, auto climate control AC, Android music system ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. గ్రే కలరు, టైర్లు నాలుగిటికి నాలుగు 70% ఉంటాయి. SHVS hybrid engine. Maruti Ciaz RS variant, Delhi number. Dicky లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉంది. రీడింగ్ ఒకటి డౌట్ సార్. ఈ అమ్మేటోళ్ళు ఒరిజినల్ అని చెప్తారు కానీ. Grey colour Maruti Ciaz RS variant, 2016 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 రెండో నెలలనే రిజిస్ట్రేషన్ అయింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. పుష్ బటన్ వచ్చింది. Auto climate control AC, alloy wheels, four power windows, power steering, Delhi number. Bonnet ఇది ఒరిజినల్ బానట్ కాదు భయ్య. ఇది మనం చూతే కానీ వేయడానికి ఇది పెట్టిండు. ఇగో డూప్లికేట్ బానట్ అవసరం లేదు. బానట్ దీనిది కాదు, ఇది బానట్ చేంజ్ అయింది. ఇట్లా అంటే ఊసత్తా అది. ఇగో ఇట్లా అంటే వచ్చేస్తుంది చేతితోటి. గోర్లకు గట్టిగా తిరగాలి అది. ఓకే సార్, ఇది బండి స్టోరీ. బండి ఏం బాగాలేదు. ఇది ఫ్రంట్ పొజిషన్ చేంజ్ అయింది కానీ ఆడు చెప్పాడు అమ్మేటోడు. దాల్ బానట్ చేంజ్ అవ్వ ఇస్తా. మనకు వచ్చే 25,000 కమిషన్కు చూడదే. కస్టమర్కి ఇది సూపర్ ఉంది, డూపర్ ఉంది అని చెప్పి అమ్ముడు మనకేం అవసరం ఉన్నది ఇది. బండి అయితే నాకైతే నచ్చలేదు సార్. రేట్ తక్కువనే ఉంది కానీ ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.